అక్క అక్క,
మనసు పడతలేదా ఏడా?
ఇంకెంతసేపు వండుతావు బువ్వల కూరలు? మన ఇంట్లో వండుతున్నావా లేకపోతే ఊరందరికి వండుతున్నావా?
ఏంద్రా నోరు బాగా లెత్తంది, నేను ఉడకల్లా మరి? ఇగో పట్టు, వెళ్ళిపోయి పట్టుది.
పందొంగదానా, బండిరుగుతే ఎడ్ల కష ముఖం దానా, నీ ముఖానికి ఏం సాతనైతదే? మంగళవారం అని కిలంత చికెన్ తెచ్చిన మానానికి నాతోటే చికెన్ కడిగిపిత్తివి కోపిత్తివి, పచ్చిమిర్చి కొత్తి అల్లం నూర్తి అన్ని ఎత్తి ఇప్పుడు వచ్చి అట్లా గంట పెట్టి ఇట్లా ఇట్లా అంటే అయిపోయినా. ఈ ఎల్లిపాయలు కూడా పొట్టు తీయ సాతనైతలేదు.
ఏంద్రా బాగా కొడుతున్నావు, నేనేమన్నా అట్టిగున్నానా? ధనాలు వేయిస్తున్నా.
దరిద్రం దానా, రొట్ట పెంక ముఖం దానా, అట్టే గ్యాస్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావే? ఆ ధనాలన్నీ నీ ముఖం మీద పోసుకుంటే నీ ముఖం దగ్గరకు మాడపోవునా? రొట్ట పెంక ముఖం పెట్టుకొని.
ఏంద్రా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? ఎవరురా రొట్టె పెంక ముఖంది? ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో చికెన్లా ఉప్పు ఎక్కువ ఎత్తా, తినకుండా ఉంటావు. బుద్ధిలేదు ఇంతనన్నా. ఎల్లిపాయ పొట్టు తీయమన్నందుకే గంత అట్టకత్తందా? చికెన్ అండిందంత పోతుంది, నువ్వు ఇట్లనే ఒరినావనుకో అవ్వకు చెప్తా నువ్వు బీడీలు అయినావని. గవి దంచు ధనాలు.
అవ్వకు చెప్తావు బువ్వకు. ఛీ, దీనికి గట్ల కాదు, వారం వారం చికెన్ కాదు కానీ దీనికి నాలుగు తవల కాడ దించిపోసిన కోడి తేవాలి. గట్లయితే దీనికి దయ్యం పట్టి నోరు లేవకుంటూ ఉంటుంది. బాగా కొడుతుంది నా మీదకి. ఛీ, ఇది అక్క ఆడి పుట్టివాడు పుట్టింది కానీ రోత ఓవా ఇంకెవతల నేర్చుకుంటుంది దీని బుద్ధులు. ఒక్కొక్కటి కూడా ఆడి లక్షణం లేదు, మను లేదు. మొగడై పుట్టిన అయిపోవు. ఎవరి నన్ను అంట కడితే పెన్లవే నాలుగు దన్ను మూతి మీదకి వెళ్ళి. దీని తమ్ముడై పుట్టినందుకు అన్ని నాతోటి చేయిస్తుంది. ఛీ, ఏదో పాపమని చికెన్ తెస్తే నాతోటే చికెన్ కడిగిపించింది, నాతోటే పచ్చిమిరపకాయలు కడిగిపించి కోపించింది, నాతోటే ఉల్లిగడ్డ కోపించింది. నేనే పొయ్యి మీద వేసినా ఇంకా అండినట్టు పెద్ద బిల్డప్ ఇస్తుంది. ఎల్లిపాయలు పొట్టు తీసిన ధనాలు కూడా దంచబడితే ఇంక ఇది ఏం పని చేస్తుంది? అవ్వా అవ్వా చెప్పుకుంటే ఇజ్జత్ పోద్ది. మొన్న బతుకమ్మల నాడు కూడా ఆధార్ కార్డు ఇచ్చింది, అన్న చీర తెమ్మన్నది. దీని ముఖం పాడుగాను. మా దోస్తుగాడు మంచిగా తాళ్ళల్లో కళ్ళదాగా వేయిండు. చక్కటి తెలగళ్ళు తాళ్ళల్లో ఉండంగా కలతైన కోటరికి పోతివా మామ, ఒక్కొన్ని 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 మామా, ఒక్కొన్ని ఉండలేను, చికెన్ అంతా తినలేను, సక్కంగా నువ్వు ఇంటికి రారా, ఒక్కొన్ని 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 మామా. అబ్బా అబ్బా అబ్బా, నా ఇజ్జత్ పోద్ది. ఆ సోపతి గాళ్ళంతా తాళ్ళ తినుకుంటా తాగుతారు, నేనేమో ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటా ఉండాలి.
అయిందారా?
మాయి పాడైంది.
ఇటు ఇయ్యి మరి.
నాలుగు చేతులు ఉన్నాయా? ఇంకెళ్ళిపోయిన దంగలేదు.
వావ్, అబ్బా కమ్మగా వాసన వస్తుంది. అది చూడక ముందుకు ఒక బుక్ ఎక్కువనే తినాలి. పని చేయమంటే సాత కాదు కానీ తిండికైతే బండి కడుతుంది. ఆగక్క నీ సంగతి చెప్తా. ముందుగా డబ్బ గిన్నెలు అందకింత తీసుకొని బియ్యం డబ్బాలు పెట్టుకొని పోతా. మళ్ళా పార్టీలు వచ్చే వరకు మరి నాకు ఒక్క ముక్క లేకుండా చేస్తుంది. ఛీ, గింతసేపు కూర పొయ్యి మీద షింక్ అయితే లేదు. అది ఉడకబెడుతుందా లేకపోతే టీవీ చూస్తుందా? అక్క అయిందానే?
అయితుంది ఆగురా, పానం ఆగుతలేదా? ఆగు.
కూర అయ్యే వరకు ఇన్స్టాలో ఒక రీల్ చెప్తా. చిన్నబ్బాయి ఆ సెంటు వాటర్ ఇట్లా అందుకో. రంగభూమికి అభివందనం, రసిక జనులందరికీ సుస్వాగతం. ఉదయం 10 అయింది, మా ఇంట్లో చికెన్ అయింది. ఇక ఇత్తారు నిండా పెట్టుకొని తినేటోళ్ళందరికీ ఈ జగదీష్ డాన్సింగ్ పార్టీ వారి అభినయ హేళా.
ఓ పోడా, గీ బట్టలు ఎండెత్తే ఓలా? నడు తీసుకో, ఎండైపో. గీ బట్టలు ఎండైపోరా.
నేను ఎండయ్యా, ఎందుకు ఎండేయాలనే?
ఎందుకు ఎండయ్యవురా?
ఎక్కువ తక్కువ అరినామనుకో శనివారం గట్ల సగం ధరకు అమ్ముకత్తా.
ఆ అమ్ముకరా అమ్ముకరా, సగం ధరకే అమ్ముకరా. నువ్వు పనికని పోయి అక్కడ తాళల్లో కూర్చొని దోసలతోని బీడీలు తాగుతున్నావని వచ్చినాక అవ్వకు చెప్తా. అప్పుడు నీ ఈపు చింతపండు రాకినట్టు రాకుతుంది అవ్వ. పో.
ఎక్కడోళ్ళక్కడ పోయినాక గింత గింత పెట్టుకొని తింటావు కదా నేను బతుకమ్మ వేసినట్టు. నీ చెత్తకై
నీ అంత కాదు, ఎప్పుడు నాకు తిండి మీదనే ఏడుగురా నువ్వైతే.
దీని గోసేయగలేకనే మా బావతి దుబాయ్ వేయండు మా ఇంటికాడ పడగొట్టి. ఇదేమో మా ఇంటికాడ ఉండి మమ్మల్ని విక్క తింటుంది. పోరగంట బట్టలు విండు కావాలి, దీని బట్టలు విండు కావాలి. అత్తమామని పట్టుక తినుకుంటా, ఆరళ్ళను మంచిగా పట్టుక తినుకుంటా, వాళ్ళతోటి ఫోర్స్ పెట్టుకుంటూ ఉండొచ్చు కదా. జట్ట మొఖంది. ఒక్కొక్కరు మొగలు లేకున్నా కానీ అత్తగారి ఇంటి మీద రాజ్యం వెళ్తారు. దీనికి సాత కాదు, దీనికి ఏ సాత కాదు. ఇవన్నీ కాదు కానీ మా బావని అనాలి. ముండకొడుకు దుబాయ్ కూడా దీన్ని తీసుకుపోతే అయిపోవు. ఆడ నాలుగు ఇండల్లో బోల్ దోముకుంటా బతకపోనా? ఓ బట్టలు ఎండేయమంటదో బోల్ దోమ్మంటది. ఈ పోరడు చూసిన కలమాపుతాడు బట్టలు ఉన్నదే గింతంత కానీ సోకు బాగా. ఇది ఈడు ఉండుడేమో కానీ ఊరగల్ల పనులన్నీ నాతోటే చేపిస్తాంది.
మామయ్య
వచ్చినవా? ఎటువైనా ఇవ్వరిదాకా ఏం చేస్తున్నా అల్లుడు?
ఏం చేస్తున్నావు?
మీ అవ్వయిని ఈ బట్టలు లారెత్తున్నా అయితేమనే కానీ ఎటువైనా ఇవ్వరిదాకా?
గిటువేనా?
మరి తెలిసిన ఏంది మామ, చేతిలో బొక్కే ఉండే దోస్తుగాళ్ళ ఇంటికి డ్రాయింగ్ చేసుకోవడానికి పోయినా.
ఆడుకో అల్లుడు ఆడుకో, అటు మీ అవ్వ ఆడుకుంటే నాతోటి ఇటు నువ్వు ఆడుకుంటున్నావు. మామ అల్లుడు అంటే ఎంతన్నా మంచిగా కలిసి ఉంటారు.
మరి లేకపోతే ఏంది మామ, చేతిలో బుక్ చూసి కూడా ఎటు పోయినావా అని అడుగుతున్నావు.
ఓహో బడికి పోయినవా?
ఊరంతా సమ్మర్ హాలిడేస్ ఇస్తే నా ఒక్కనికి చదువు మీ తాత చెప్తాడా? అంతగానో నోరు తెరుగు మా మామ, దోస్తుగాళ్ళ ఇంటికి డ్రాయింగ్ చేసుకోవడానికి పోయినా.
అవునా? ఎండాకాలం దినం ఎవరి సోపతి పట్టకు, ఎండ తిరగకు. ఆ ఫ్రిడ్జ్ మీద రెండు నిమ్మకాయలు ఉన్నాయి, పిసుకొని షర్బత్ చేసుకొని తాగుపో, పానం చల్లగా ఉంటది.
అబ్బా నాకు సరిపోతా అంటే యాదికొచ్చింది. ఈ ఎండకు థమ్స్అప్ గురి మామ, మామ థమ్స్అప్ కొని మామ ప్లీజ్ మామ, మామ థమ్స్అప్ కొని
లే ఇదేం గావరం, మంచిగానే ఉంది గావరం. మీ అయ్య దుబాయ్ నుంచి పంపిన పైసలన్నీ మీ అవ్వ ముళ్ళ కట్టుకొని మాసం మొడగొడుతుంది, నీకు థమ్సాప్ కావాలన్నట్టు. థమ్సాప్
ప్లీజ్ మామ, మామ థమ్స్అప్ కొని మామ, మామ ప్లీజ్ మామ.
మీ ఎవరు కొని మరి పో, రూపాయలన్నీ ఏం చెప్తుంది అది?
అబ్బా మామ ప్లీజ్ మామ థమ్స్అప్ కొని.
మీ అవ్వను నువ్వు దయ్యమన్న తీసేసిన పోతుంది కానీ మీరైతే పోరు.
అబ్బా కొని మామ, మామ కొని కొని.
ఓ పొలగా ఏంది నీకు తలకాయల మెదడు లేదా?
మర్రా కొనియే కొనిస్తావా కొనియవా?
పైసలు ఏడున్నాయి?
నా కొని ఎప్పుడు తెలవాలి కొనియే మళ్ళీ నీ గురుగురా
లే మీ అవ్వ చూస్తే నీ దగ్గరేమో గుంజుకున్నా అనుకుంటది.
కొనియవా?
బొడుసొచ్చిందా? ఓ పొలగా ఏడవకు, అయ్యో ఏడవకు, మీ అవ్వ చూస్తే నేను కొట్టిన అనుకుంటది మళ్ళా.
ఏమన్నావురా నా కొడుకునే?
నేనేమన్నానే, ఇది మంచిగానే ఉంది లెక్క.
నువ్వు ఇప్పుడే గిట్లా చేస్తున్నావు అంటే ఇంకా రాను రాను ఇంకెట్లా చేస్తావు? మమ్మల్ని చూస్తేనే ఓడతలేవు నువ్వు. దారా నీ సంగతి అవ్వకు చెప్తాను. ఇంకా ఫోన్ ఉంది రేపోరా ఇంట్లో. నాకేమన్నా లేక వచ్చిందారా నేను ఇడికి? నాకేం తక్కువ వచ్చిందా నేను ఇడికి? పోడా ఫోన్ తేరా. ఊగా ఏడవకు. ఏడగొట్టిండు. ఇన్ని కొట్టనీకి నీకు చేతులు ఎట్లా వచ్చినాయిరా? ఈడ ఏమన్నాడని కొట్టినావురా? నా మీద ఏమన్నా కోపం ఉంటే నా మీద తీసుకో, ఈ చిన్న బోరన్ మీద తీసుకుంటావారా? ఆ నల్ల మొక్క పోనికి చెప్పిన దుబాయ్ పోంగా నేను ఈడనే ఉంటా, మా అమ్మగారి ఇంటికి పోనని.
గుర్తు పెంచుడు గట్టిగా.
ఏడానా
అయినా నెలమొక పొడు కాదే, నువ్వే జిట్టబకం దానివి. ఎక్కడైనా లేకముందు కాళ్ళను వట్టక తింటావని ఇక్కడ వడగొట్టిపోయిండు.
ఈ కాన ఏం తింటున్నాం రా నీ సొమ్ము? ఏమన్నా గుమ్ములు కామన్నా తింటున్నామా?
అబ్బా నేను ఏమన్నా ఈ పొలగాన్ని తినే తినుకుంటేనే మొక్కం మాడతారు. ఊకో అక్క.
ఏమోకుండ్రా చేసేదంతా చేసినావు, నా కొడుకుని కొట్ట నీకు చేతులు ఎట్లా వచ్చినాయి?
నేను కొట్టలేదే, ఆ పిల్లగాడే గుంజ గుద్దుకున్నాడు.
గుద్దుకుంటాడు, ఆడేమన్నా చిన్నోడు, ఆయనకి గాయంత తెలియదా? గుద్దుకుంటే బొడుసు వస్తుందని గుద్దుకున్నాడని చెప్తున్నావు కొట్టి. నాకు చెప్పరా పోడా అత్తలేదు.
ఈ పొలగాడు పుట్టినాక మొదటి బర్త్డే చేసిపోయిందంటే మా బావ ఇప్పటికి తొంగుసుల్లో ఇటు మొకాన. వీడికి 10 ఏళ్ళ పొద్దు అవుతుంది. 10 ఏళ్ళ నుంచి మా ఇంటి మీద తినుకుంటున్నది కాకుండా ఇంకా గుమ్మలకాన తింటానని నాన్న ఎడుతుంది. మా తమ్ముని కోడలికైతే గింత కూడా రేవు లేదు. ఇవాళ రేపు ఇస్రాయల్ కొందామంటే ధరలు ఎట్లా పాడైనా ఏం కథ. బంగారం అటువంటి మిషన్ ఖరాబ్ చేస్తుంది. నా బిడ్డ కొంచెమైనా కానీ ఫోన్ మంచిగా కుట్టుకుంటూ ఉంటుంది. ఇది ఎండాకాలం దినము 4 రైక పీసులు కుడితే ఉప్పుకో పప్పుకో కావా?
అమ్మమ్మకు ఫోన్ చేసిన, లౌడ్ స్పీకర్ పెట్టిన.
ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంది, దాని రింగుటోన్ ఏంది? హలో
హలో అవ్వా.
నచ్చి పాడైతలేదు. ఓలు మీరు?
హలో అవ్వా.
అతుకుల సంసారం కాబట్టి పొల్లగాడు సల్లాకుండా ఎప్పుడు ఫోన్ పట్టాడు, ఉన్న ఫోన్ అంతా ఖరాబ్ చేసిండు. హలో ఆ ఏందే బుజ్జి?
హలో అవ్వా. ఏడున్నావు?
ఇంకేడుంటేనే మా అవ్వగారి ఇంటికాడున్నా, మా చిన్న తమ్ముని దగ్గర. నీకు చెప్పే అత్తి మా అవ్వగారి ఇంటికాడ 4 రోజులు ఉండొత్తనని, మళ్ళీ ఏడున్నావని అడగబడితివి. అయితే మరే కానీ ఏమైందే గట్ల మాట్లాడుతున్నా ఏడుచుకుంటా?
ఏడవపోతే ఏం చేయమంటావు? నువ్వు మీ అవ్వగారి ఇంటికి పోతే మీ అన్నదమ్ములకి ఇట్లనే చూసుకుంటుండ్రా నిన్ను?
ఏమైందో చెప్పు బిడ్డ.
ఇంకేం కావాలవ్వా?
జర చెప్పే ఏమైందో.
తమ్ముడు నన్ను ఎటువంటి అనుడు కాకుండా నా కొడుకు నువ్వు కేసిండే.
అయ్యో ఎందుకు నువ్వు కేసిండే రాములా? అనికి రాగానే చెప్పచ్చిన అక్కను నల్లుని మంచిగా చూసుకోమని. మరి నువ్వు నన్నావు బిడ్డ?
నేనేమనలేదమ్మా, పొద్దుగా లేచిన ఉన్న పని అంతా చేసిన, ఇంకా స్నానం చేయలే, బొట్టు పెట్టుకోలే, ఏం చేయలేదు. చికెన్ తీసుకొచ్చిండు లేచుతోనే, అంటే అక్క అంటే పొయ్యి మీద వేసిన, అంత పని చేసిన. చిన్నోడు వచ్చిండు అలా దోస్తుగాని ఇంటికి పోయి ఏమన్నాడు ఏమో అని నువ్వు కెత్తే పొడి వచ్చింది తెలుసా. నేనుంటా అమ్మా.
గట్లెందుకు అంటున్నావు అవ్వా? ఏడవకు బిడ్డ, ఇంటి ఆడబిడ్డ ఏడవద్దే, జర నీ వాంచనే.
అంటుంది ఆడబిడ్డ ఏడవద్దు అని.
ఏడవకే.
తమ్మునికి చెప్పు నువ్వు.
నేను ನನಗೆ చెప్తా కానీ నువ్వు ఏడవకు బాంచను.
ఆడికి ఇప్పుడే ఇట్లా చేస్తుందంటే ఆనికి ఇంకా
నేను రేపని ఎల్లుండని అత్త కానీ నువ్వు ఏడవక, నీ దండం పెడతా బాంచను. నేను వచ్చినాక కానీ సంగతి చెప్తా కానీ నువ్వు ఒక్క వాళ్ళకానికి పోని. ఈ సోపతి నోళ్ళ మన్నువాడా సోపతులు పట్టి ఇంట్లో ఎట్టబడితే అట్నే మాట్లాడతాడు. తమ్ముడు తెలియక అట్లా చేసిండు కావచ్చు కానీ నువ్వైతే దానికి పోనీయే.
సరే ఇగోరా అవ్వ మాట్లాడుతుందంట.
మాట్లాడుతా నేను ఏమైనా నేను మాట్లాడపో.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు, చేసేటి చేసుకుంటా.
హలో ఏందే? అవురా జగదీష్గా, ఏం పుట్టిందిరా నీకు? నేనేమనలేదు, దాని జోలికే పోలే. బార్కో మళ్ళీ అట్నే మాట్లాడతావు. నేను ఆడికి వచ్చినట్టు చీపురు అటు చంపుతా. ఎవరైనా తెలిసిన బార్కో తోడ పుట్టిందని నడిపిస్తారా? నీ అవ్వ నేను దాని జోలికే పోలే, నీకు తెలుసు కదా. నేను రాంగా శిల్కకు చెప్పినట్టు చెప్పచ్చిన అక్క నువ్వు అల్లుని మంచిగా చూసుకోమని. నేనేమనలేదు, దాని జోలికే పోలే నేను. ఎంతన్నా మంచిగా చెప్పచ్చిన కాదురా బార్కావు నీకు. సరేనే, ఇంకోసారిగా దాని జోలికి పోను. చెప్పి చెప్పి నా నెత్తిన వస్తుంది బార్కావుకు. అక్క ఇగో నీ దండం పెడతా, నీ బాంచను ఇంకోసారి అవ్వకు ఫోన్ చేయకద్దు. ఇగో చూడ తిడుతుకున్న చెవులకెళ్ళి రక్తాలు వెళ్తాను, నా చెవులు గడలు వేని. అక్క ఏడవకే, ఆడబిడ్డ ఏడితే ఈ ఇంటికి మంచిది కాదట. నిన్ను ఇంకోసారి ఏడిపియా, నువ్వేది అడుగుతా అదే ఇస్తా, నువ్వు చెప్పినట్టే ఇంటేనే. జర నీ బాంచ నువ్వు ఏడవకే. అద్దక్క నువ్వు ఎటు అవడద్దు, ఈ ఇల్లు నీదే, నువ్వు ఇన్నే ఉండు. అక్క నువ్వు ఏడవకే, ఆడబిడ్డ ఏడితే ఈ ఇంటికి మంచిది కాదట. జర నీ దండం పెడతా, ఈ ఇల్లు నీదే, నువ్వు చెప్పినట్టే ఇంట. నువ్వు ఏడవకే, నువ్వు తింటే ఏమన్నా గుమ్మలకాయ నొడుతుందని నేను అంటాను. ఆడబిడ్డ అవ్వగారింట కంటతాడి పెడితే ఆ ఇల్లు కోసి వెళ్ళదట. జర నీ దండం పెడతా, ఆడబిడ్డల వల్ల అన్నదమ్ములు బాధపడితే ఏం కాదు కానీ అన్నదమ్ముల వల్ల ఆడబిడ్డలు బాధపడద్దే. ఇంకోసారి ఏడిపియనే, నీకెంత పెడితే అంత లక్ష్మి మాకే వస్తుంది. జర నన్ను అర్థం చేసుకో అక్క, తెలిసి తెలియక నిన్ను బాధ పెట్టిన, అవ్వ నన్ను తిడుతుంది, నీ దండం పెడతానే. అల్లుడు నువ్వు థమ్స్అప్ అన్నావు కదా, 20 రూపాయల థమ్స్అప్ కొనిస్తుందా?
నాకు 20 వద్దు, నాకు 2 లీటర్ల థమ్స్అప్ కావాలి.
సరే నువ్వు ఏదంటే అది కొనిస్తుందా? పట్టద్దంటే
ఏ మామ నేను చెప్తా.
మా అక్క ఇదంతా నేనే తాగిన అనుకుంటుంది తెలుసా?
నేను తాగినా మళ్ళీ నేను చెప్పానా?
నువ్వు మా చెప్తావు. అక్క నాకు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెడతారా?
ఐడియా.
కూర్చున్నది. మళ్ళీ మా అమ్మకు ఫోన్ చేసిన తిప్పిస్తుంది. ఒక మాట అడుగుతా. ఏమైంది? అక్క అక్క,
ఆ ఏంద్రా తమ్మి, ఏమైంది?
ఆకలి అవుతుందని గంజులు చూస్తే అన్నం లేదు కూర లేదు. అన్నం కూర ఏమైంది?
అది నేను ఇంట్లో బట్టలు మడత పెట్టినరా. నేను ఇంట్లోన్నా, ఇగో ఈ నుంచి పిల్లి వచ్చి చికెన్ తినిపోయింది, కోతొచ్చి అన్నం తినిపోయింది.
అయితే కానీ ఒక థమ్సప్ అన్న వైపు అన్నం లేకుంటే మనే.
అంటే నేను తిన్నా అనుకుంటున్నవారా?
అంటే ఇప్పుడు నేను అన్ననా నువ్వు తిన్నవని నేను అన్ననా?
మరే నీ ముఖం చెప్తుంది నాకు.
సరే, ఓ కుక్క తిన్నదో నక్క తిన్నదో కానీ తినకుంటావానే.
అంటే నేను తిన్నా అనుకుంటున్నావారా?
నేను అన్ననా ఇప్పుడు? అవును, నేను అనలేదు కదా. ఇక థమ్సప్ అయితే వైపు ఓ తింటావానే.
థమ్స్అప్ నువ్వు తాగద్దురా, నీకు కీళ్ళ నొప్పులు కదా. సల్ల చేసి పోతపా, సల్ల చేసి పోతపా.